నిర్మల్ జిల్లా ఖానాపూర్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ జేఏసీ నేతలు సంబరాలు నిర్వహించారు. ఖానాపూర్, గడెం, దస్తరాబాద్, పెంబి మండలాల విద్యార్థులకు ద్రోహం చేసిన కాంగ్రెస్ కు ఓటుతో బుద్ధి చెప్పారని అన్నారు. మున్సిపల్ కౌన్సిలర్లు కేవలం మూడు సీట్లకే పరిమితం కావడంతో ఆనందంతో సంబరాలు చేసుకున్నారు.
कांग्रेस तो हट गया, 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 बच गया, बच गया, बच गया, बच गया,
ఖానాపూర్ పట్టణ మున్సిపల్ ఎన్నికల్లో జేఏసీ ఇంటిగ్రేటెడ్ స్కూల్ జేఏసీ ఏదైతే ఉందో ఆ నినాదం ఒకటే, ఏదంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఈ ఖానాపూర్ ప్రాంతానికి అభి అభివృద్ధి నిరోధకంగా మారి ఇక్కడి ప్రజల మనోభావాలకు అనుగుణంగా లేకుండా ఇక్కడ వేసిన విస్తారి అనే రెసిడెన్షియల్ స్కూల్ను ప్రాంతీయ భేదంతో విద్వేషంతో ఎమ్మెల్యే ఊట్నూరుకు తరలించకపోవడంతో ఈ ప్రాంతంలో మేము జేఏసీగా ఏర్పడి ఆ స్కూల్ సాధించుకోవడానికి ఏర్పడినాం. కానీ ఎక్కువ ఒకరి ఉద్దేశంతో కాదు, ఒక పార్టీకి వంతపాడడానికి కాదు, ఒకరు చెబితే వినే పిల్లలం కాదు. మేము ఈరోజు మేము విద్యార్థి దశ నుండి ఉద్యమ పోరాటాలాగా చేసి ఇక్కడి నుంచి వస్తున్నాం. ఖానాపూర్ పట్టణ మున్సిపల్ ఎన్నిక.
మున్సిపల్ యొక్క ఎన్నిక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే, మరి మాకు పట్టణానికి ద్రోహం చేస్తే ఊరుకుంటామా, తిప్పి కొడతాం అనే రీతిలో ఇచ్చారు ఈ రోజు ఖానాపూర్ పట్టణ ప్రజలు. వారందరికీ పేరు పేరున జేఏసీ తరపున పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. గుర్తుంచుకోండి, ఏ రోజైతే ఖానాపూర్ను బంద్ పెట్టినామో ఆ రోజే చెప్పినాం కాంగ్రెస్ పార్టీని ఖానాపూర్ నుంచి తరిమేస్తామని చెప్పి, దానికి ప్రజలు పూర్తి మద్దతు తెలిపి ఈ రోజు వాళ్ళని మూడు సీట్లకే పరిమితం. అది కూడా అవినీతిగానే గెలిచిర్రు, దాంట్లో కూడా కరప్షన్ చాలా ఉంది, దొంగ ఓట్లు పడినాయి, ఓటు వేసి మరి ఫోటో బయటకు తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈ ఓట్లు కూడా ఉన్నాయి కాబట్టి మీకు ఇచ్చిర్రు మూడే సీట్లు, దాంతో ఊరుకోండి. అంతేగాని అక్కడ దిట్టు ఇక్కడ దిక్కుడు కొనుక్కొని మీరు చైర్మన్ అయ్యే ప్రయత్నాలు చేయకుర్రి. మిమ్మల్ని మా ఖానాపూర్ పట్టణ ప్రజలు తిరస్కరించిర్రు, మీరు అక్కడనే ఆగిపోర్రి. మా స్కూల్ని మాకు తిరిగి ఇవ్వండి. ఖానాపూర్ పట్టణంలో మా integrated Young India integrated residential school ఖానాపూర్లోనే నిర్మించాలి, ఖానాపూర్లోనే శంకుస్థాపన చేయాలి. లేని ఎడల రానున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఇంతకు ఎక్కువ రీతిలో బుద్ధి చెప్తామని జేఏసీ తరఫున హెచ్చరిస్తున్నాం.